హాయ్ అండి, హెల్తీ ఫుడ్ జొన్న రొట్టె ఎలా చేయాలో చూద్దాము. ముందుగా జొన్న పిండి బాగా జల్లెడ పట్టుకొని అందులో కొద్దిగా సాల్ట్ కలిపి వేడి వేడి నీళ్ళు వేసి బాగా పిండిని బాగా మర్దన చేయాలి. మర్దన చేయడాన్ని బట్టే మనకి జొన్న రొట్టె వస్తుంది. అయితే నేను జొన్న రొట్టె చేత్తో ట్యాపింగ్ చేస్తూ ఒక విధంగా, తర్వాత రోలర్ పిన్తో ఒక విధంగా చూపిస్తాను. ముందుగా పిండి బాగా మర్దన చేయాలి. ఒక్క 10 నిమిషాలైన మర్దన చేసిన తర్వాత ఉండలు చేసుకొని ఇట్లా చేత్తో ట్యాపింగ్ చేస్తూ తిప్పుతూ ఉండాలి. దీనికి సిలికాన్ షీట్ అయితే చాలా చక్కగా వస్తాయండి జొన్న రొట్టెలు. నేనైతే ఎల్లో జొన్నలు తీసుకున్నాను, పసుపు జొన్నలు. ఇట్లా ట్యాపింగ్ చేస్తే మెల్లిగా మనం ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు రోలర్ పిన్తో కూడా చూపిస్తున్నాను. మనం మామూలు రొట్టెలు లాగా రోలర్ పిన్తో ఇట్లా రుద్దకూడదు, చాలా మెల్లిగా మనము రౌండ్ తిప్పుతూ వేయాలి. తర్వాత ప్లేట్లో నుంచి తెచ్చి మనం ఇట్లా పెనం మీద వేయాలి. వెంట వెంటనే మనము తిప్పకూడదు. 5 నిమిషాల తర్వాత మనము టర్న్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా జొన్న తయారు చేసుకున్న జొన్న రొట్టెలు వేడి వేడి చికెన్ కర్రీతో తింటే చాలా బాగుంటుంది.